బీహార్లో నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ NDA సీట్ల సర్దుబాటు చాలా సునాయాసంగా జరిగిపోయింది. నిజానికి ఒక సర్వే ఏం చెప్పింది, మహాగఠబంధన్ సీట్ల సర్దుబాటు కష్టతరంగా అవుతుందా లేకపోతే NDA సీట్ల సర్దుబాటు కష్టతరంగా అవుతుందా అంటే చాలామంది NDA సీట్ల సర్దుబాటే కష్టతరంగా అవుతుందన్నారు. కారణం లేకపోలేదు. లాస్ట్ టైం చిరాగ్ పాస్వాన్ NDAతో కాకుండా బయట నుంచి పోటీ చేశారు, 6% ఓట్ తీసుకెళ్ళిపోయారు. తద్వారా NDA చాలా బుటాబుటీ మార్జిన్ తోటి అధికారాన్ని నిలబెట్టుకోవాల్సి వచ్చింది. సో అందుకని ఈసారి చిరాగ్ని విస్మరించదలుచుకోలేదు ఇటు జేడీఏ కానీ బీజేపీ కానీ. కాబట్టి చిరాగ్ను సైతం కలుపుకున్నారు. సో చిరాగ్ను సైతం కలుపుకున్నారు కాబట్టి ఈసారి NDAకి చాలా కష్టం అయిపోతుంది అనుకున్నారు. కానీ వాళ్ళందరూ ఒక విషయాన్ని మర్చిపోయారు. చిరాగ్ నేను మోదీకి హనుమంత భక్తుణ్ణి అని చెప్పాడు. సో చిరాగ్కి తను అనుకున్న దానికంటే తక్కువే ఇచ్చినప్పటికీ కూడా, అంతకంటే తక్కువ ఇచ్చినా సరే మోదీ చెప్పిన దాన్ని చిరాగ్ జవదాటే పరిస్థితే లేదు. అలాంటప్పుడు ఇక ఎందుకు కష్టతరం అవుతుంది? నిన్న అలానే జరిగింది. 101 సీట్లలో బీజేపీ, 101 సీట్లలో జేడీయూ, 29 సీట్లలో చిరాగ్, అలాగే ఉపేంద్ర కుష్వాహా అండ్ జితన్ రామ్ మాంఝీ వీళ్ళిద్దరూ చెరి 6 సీట్లలో పోటీ చేస్తున్నారు. చాలా సునాయాసంగా సీట్ల సర్దుబాటు జరిగిపోయింది. మరోపక్క మహాగఠబంధన్ ఇంకా మల్లగులాలు పడుతోంది. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం, లాస్ట్ టైం జేడీయూ ఎక్కువ సీట్లలో పోటీ చేసింది, తక్కువ సీట్లు గెలిచినప్పటికీ. అలాగే చాలా సీట్లలో గెలిచినప్పటికీ బీజేపీ జేడీయూ కంటే తక్కువ సీట్లలో పోటీ చేసింది. సో ఈసారి ఆ బిగ్ బ్రదర్ అంటూ లేదు, ఇద్దరు కూడా చెరి 101 సీట్లలో పోటీ చేస్తున్నారు. కాబట్టి బీహార్కి కొత్త ముఖ్యమంత్రి ఫేస్ రాబోతోందా అదే దాన్ జేడీయూ అండ్ ఆర్జేడీ, లేక 20 years of anti incumbency వల్ల ఆర్జేడీ అధికారంలోకి రాబోతోందా? మీరేమనుకుంటున్నారు? మీ కమెంట్ రాయండి.